Hello Jagan fans, Dawood Khan from Telangana. ఈ వీడియో ఎందుకంటే ఏదైతే ayyanna patrudu మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గురించి జగన్ కేవలం ఓడిపోయాడు, ఇక చావలేదని, చచ్చేదాకా జగన్ కొట్టాలని ఏదైతే వ్యాఖ్యలు చేశారు. సార్, మీరు ఒక ఎమ్మెల్యే ఉండి ఇంత చిల్లరగా ఒక రౌడీలా గుండలా మాట్లాడుతున్నారు సార్. సార్, మీకు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి అభిమానులని రెచ్చగొట్టకండి దయచేసి. మీరు అనుకోవచ్చు రెచ్చిపోయినా వాళ్ళు పీకేదేంది, అధికారం మాదుంది, మా బలమే, మా పార్టీ అధికారంలో ఉందని. కానీ సార్, మీరు ఒకటి మర్చిపోతున్నారు, తెలంగాణలో ఈ దావుద్ ఖాన్ లాంటి కొన్ని లక్షలాది మంది జగన్మోహన్ రెడ్డి గురించి సావడానికి సిద్ధంగా ఉన్న కొన్ని లక్షలాది మంది అభిమానులు ఉన్నారు సార్. దయచేసి జగన్ ని సంపుతాం నరుకుతాం అంటే మేమేం గార్జులేసుకొని కూర్చోలేదు. తెలంగాణలో జగన్ ని అభిమానించే వాళ్ళు కొన్ని లక్షలాది మంది సావడానికి కూడా అన్న కోసం సిద్ధంగా ఉన్న వాళ్ళం కొన్ని లక్షలాది మంది. మీరు జగన్ ని నరుకుతాం సంపుతాం అంటే మేము కూడా అని కూడా స్పష్టంగా చెప్తున్నా. ayyanna patrudu నా తెలుగు అంత బాగుండేది, దయచేసి క్షమించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో మేము ఎక్కడ కాంప్రమైజ్ చేసుకోము. స్పష్టంగా చెప్తున్నా, వాడు ఎంత పెద్ద తోపైనా సరే మా అభిమాన నేత, పార్టీ లేకున్నా, ఎవరి సపోర్ట్ లేకున్నా, బలంగా ఆర్థికంగా మేము వెనుకకున్నా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గురించి మాకు ఇక్కడ పార్టీ లేకున్నా, ఏ పదవితో ఏ దాంతో ఏ దానికి ఆశపడకుండా మేము పని చేస్తున్నామంటే ఎంత తెగించి ఉంటాము, ఎంత జగన్ని అభిమానిస్తాము ఒక్కసారి మీరు ayyanna patrudu గారు ఆలోచించాలి. ఈ వీడియో జగన్మోహన్ రెడ్డి దాకా షేర్ అయ్యేదాకా మీరు దయచేసి షేర్ చేయాలి. ఎందుకంటే జగన్ అన్న అనుకోవచ్చు నాకు అభిమానించే వాళ్ళు మోసం చేశారు, కానీ అన్న నీ అభిమానం ఎప్పుడు నీతోనే ఉంటది. చచ్చేదాకా, బొందలు పెట్టేదాకా నీ అభిమానులమే, నీకోసమే పని చేస్తాం, ఎవరితో లొంగం. నిన్ను ఎవడైనా నిన్ను నరుకుతాం, పొడుస్తాం, సంతాం అంటే ఆ కొడుకుల స్పష్టంగా చెప్తున్నా, ఈ దావుద్ ఖాన్ తెలంగాణ నుంచి నాలాంటి చాలా కొన్ని లక్షలాది మంది తెలంగాణలో నీ గురించి చావడానికి సిద్ధమన్నా. దయచేసి అన్న నువ్వు ఎప్పుడు కూడా మనసు చిన్నది చేసుకోవద్దు. ఖచ్చితంగా రేపు అనేది మన రోజే, రేపు అనేది ప్రజలకే ఖచ్చితంగా తెలుస్తుంది, ప్రజలకు ఖచ్చితంగా తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి లేని లోటు, జగన్మోహన్ రెడ్డి సీఎంగా లేని లోటు.
Please subscribe dot News.